మహాశివరాత్రికి భీమా చిత్రంతో ప్రేక్షకుల ముందుకొస్తున్నాడు గోపీచంద్. ఏ హర్ష దర్శకత్వంలో కేకే రాధామోహన్ నిర్మించారు. ఈ నెల 8న సినిమా విడుదలవుతున్న సందర్భంగా గోపీచంద్ చిత్ర విశేషాల గురించి ఇలా ముచ్చటించారు. దర్శకుడు హర్ష చెప్పిన కథలో హీరో క్యారెక్టరైజేషన్, కథలోని సెమీ ఫ్యాంటసీ ఎలిమెంట్ చాలా నచ్చటంతో ఈ సినిమాకు ఓకే చెప్పాను. ఇదొక కమర్షియల్ ప్యాక్డ్ సినిమా. నా పాత్రలో ఇంటెన్సిటీ ఉంటుంది. అలాగే లవ్, రొమాన్స్, ఎమోషన్స్ లాంటివన్నీ ఉన్నాయి. గతంలో 3 సినిమాల్లో పోలీస్ క్యారెక్టర్స్ చేశాను. వాటికి పూర్తి వైవిధ్యమైన పాత్రను ఇందులో పోషించా. పోలీస్ క్యారెక్టర్లోని యాక్షన్, కథలోని ఫ్యాంటసీ ఎలిమెంట్ ను దర్శకుడు పర్ఫెక్ట్ గా బ్లైండ్ చేశాడు. ప్రతి యాక్షన్ సీన్ కు తగ్గట్టుగా ఎమోషన్ ఉంటుంది. అది ప్రేక్షకులకు నచ్చుతుంది. సినిమా చూసి బయటకు వచ్చిన ప్రేక్షకుల మనసులో భీమా పాత్ర గుర్తుండిపోతుందని నమ్మకం ఉంది. ట్రైలర్ చూసిన కొందరు అఖండతో పోల్చుతున్నారు. అది మంచిదేగా. అఘోరాలు, కలర్ పాలెట్, మ్యూజిక్ వలన అలా అనిపించవచ్చు. కానీ ఈ చిత్రంతో దీనికి పోలికే లేవు. హర్ష ఆసక్తికరమైన స్క్రీన్ ప్లేతో గ్రిప్పింగ్ గా తీశాడు. కథలో మలుపులు చాలా కొత్తగా ఉంటాయి. ప్రియా భవానీ శంకర్, మాలవికా శర్మ పాత్రలు సినిమాకెంతో కీలకంగా ఉంటాయి. రవి బస్రూర్ మ్యూజిక్ ట్రైలర్ లో ఉన్నారు. అంతకుమించి సినిమాలో ఉంటుంది. పంతం తర్వాత నిర్మాత రాధామోహన్ గారితో నాకు ఇది రెండో సినిమా. మేమిద్దరం ఫ్రెండ్లీగా ఉంటాం. చాలా గ్రాండ్ గా ఈ చిత్రాన్ని ఆయన నిర్మించారు. ప్రభాస్ నేను కలిసి సినిమా చేయాలని ఎప్పటి నుంచి అనుకుంటున్నాం. ఎప్పుడు ఆ సమయం వస్తుందో తెలియదు, కానీ తప్పకుండా చేస్తాం. ఇక శ్రీను వైట్ల గారితో చేస్తున్న సినిమా 30% పూర్తయింది. తర్వాత జీవీఎస్ఎన్ ప్రసాద్ నిర్మాణంలో ఒక సినిమా ఉండనుంది. అలాగే రాధాకృష్ణ కుమార్ డైరెక్షన్ లో ఓ సినిమా ఉంటుంది. స్టోరీ వర్క్ జరుగుతుంది. యువి క్రియేషన్ సంస్థ ఈ చిత్రాన్ని నిర్మిస్తుంది.